నీ జీవిత భాగస్వామిలో మార్పును కోరుతున్నావా? చాలామంది ఏమని ప్రార్థన చేస్తారంటే, భర్త మారలేదనుకోండి, కొంచెం మొండిగా కఠినంగా ఉన్నాడు అనుకోండి, పండుకునే సమయంలో మంచం దగ్గర మోకరించి అతగా నిద్రిస్తుండగా ఎలుగెత్తి ప్రార్థన చేస్తారు, ప్రభువా ఈ మూర్ఖుణ్ణి మార్చు నాయన, ఈ మొండోణ్ణి మార్చు నాయన, ప్రభువా ఇతడు తిరుగుబాటు ఆత్మ కలిగి ఉన్నాడు, అయ్యో నాబాలు వలె మొరటివాడై ఉన్నాడు. బైబిల్ తెలిసిన పేర్లన్నీ తగిలిచ్చి చేస్తుంటే ఆడు కడుపు రగిలిపోయి దేవుడు దాకా ప్రార్థన వెళ్ళిందో లేదో తెలియదు కానీ మధ్యలో లేచి కర్రపట్టుకుని చితకబాదేస్తాడు. అలాంటి సాక్ష్యాలు ఇన్ని విన్నాం. నేను మొరటున్నా, నేను మోటున్నా, నేను తిరుగుబాటు ఉన్నా, నేను దుర్మార్గున్నా, నీకు అన్ని కాళ్ళకాడ కమ్మరుతుంటే శుభ్రంగా పడి ఉండకుండా నా గురించి భూమి మీద మరి ఇంటికాడ ఎలా ఆదివారం గుళ్ళోకి వెళ్ళి అందరికీ ఏం చెప్తున్నావు నా గురించి నువ్వు? నా భర్త పచ్చి దుర్మార్గుడు మోటుడు అని చెప్తున్నావా అని ఆడు అలిసిపోయిన దాకా చిత్త కొట్టేస్తే ప్రార్థించిన నూనె రాసుకుని అలా ఎడుతూ పడుకుంటుంది. బైబిల్ ఏం చెప్తోందంటే అట్లాంటి వారిని మార్చడానికి నీ ప్రవర్తనే ముఖ్యం. రెఫరెన్స్ల మీద రెఫరెన్స్లు పెడితే సెట్ అవ్వదు. వాక్యము లేకుండానే రాబట్టవచ్చు అనే మాటను ఇంకా మారని భర్తలు కానీ భార్యలు కానీ తల్లులు కానీ తండ్రులు కానీ మీ కుటుంబంలో ఎవరు మారు మనసు పొందాలి, ఎవరు రక్షణ పొందాలి, ఎవరు ప్రభువులోకి రావాలి, ఎవరు ఆత్మలో ఎదగాలి, ఎవరు పరలోక రాజ్య పౌరులు అవ్వాలి, ఎవరిలో దేవుని ఆత్మకార్యం జరగాలి, ఏ ఆత్మలు రక్షించబడాలి, ఆ ఆత్మల రక్షణ కొరకు దేవుని వాక్యము కంటే ముందే నీ ప్రవర్తన వారిని దేవుని వద్దకు నడిపించినట్లుగా యుక్త ప్రవర్తన, యోగ్య ప్రవర్తన, సాత్విక గుణ సంపన్నత కలిగి ఉండాలని దేవుని వాక్యం ద్వారా నేను మీకు జ్ఞాపకం చేస్తున్నాను. అంగీకరిస్తే మీరు ఏమనాలి? అది అది నేను ప్రకటించే వాక్యము కన్నా ముందే నేను కనపరిచే సాక్ష్య జీవితం ఎదుటి ఆత్మను రక్షించాలి, ఆకర్షించాలని మీ మనసులో ఒక తీర్మానం చేసుకోండి. ఆ వాక్యాలు బాగానే చెప్తున్నారు, మరి బతుకాలకు ఎందుకు ఉంది అనిపించుకుంటే అప్పుడు మారడం. చెప్పడానికి ఏం కరువు లేదు, మరి చెయ్యాలి కదా అని వాళ్ళే ప్రశ్నిస్తే ఇంక నీకు సాక్ష్యం ఏది? ఈ దినాన దేవుని వాక్యము ద్వారా ఒక ప్రాముఖ్యమైన సత్యాన్ని మీ దృష్టికి తీసుకొస్తున్నాను. ఎందుకంటే యాకోబు 1:21లో ఆత్మను రక్షించుటకు శక్తి కలిగిన దేవుని వాక్యం అన్నాడు. ఆత్మను రక్షించే శక్తి దేవుని వాక్యానికి ఉంది. అది వాక్యంలో మనకు ప్రస్ఫుటం కనబడుతున్నటువంటి సత్యం. అలాంటి వాక్యము లేకుండానే ఒక ఆత్మను రక్షించవచ్చు అంటే ఎంత గొప్ప సంగతి అది. ఒకవేళ బహుశా మీలో ఎవరికైనా అద్భుతంగా వాక్యం బోధిస్తున్న దైవ సేవకులను చూస్తే, నాకు కూడా ఇలా వాక్యం చెప్పడం వస్తే నేను కూడా కొన్ని ఆత్మలు రక్షించేవాడిని కదా, నేను కూడా దేవుని వాక్యాన్ని ఈ రీతిగా ప్రకటించే కృప వస్తే బాగుండు ప్రభువా, నాకు కూడా అనర్గళంగా వాక్యాన్ని బోధించే కృప ఇవ్వండి ప్రభువా, ఎదుటి వ్యక్తిని నీ వైపు ఆకర్షించినట్లుగా, మారు మనసులోకి నడిపించినట్లుగా, రక్షణ వద్దకు నడిపించినట్లుగా దేవుని వాక్యమును ప్రకటించే కృప నాకు ఇవ్వండి ప్రభువా అని ప్రార్థన చేస్తూ ఉండొచ్చు. మంచిదే, తప్పు కాదు. దానికంటే ముందే, ఆ కృప పొందక ముందే నీ సత్ప్రవర్తన సద్గుణం బట్టి కొన్ని ఆత్మలు పక్కాగా రక్షించవచ్చని దేవుని వాక్యం తెలియజేస్తుంది. మంచిగా చెప్పొచ్చు కదా. హల్లెలూయా. కనుక it is all about your character, your testimony. ఒక ఆత్మను రక్షించే సామర్థ్యము కలిగిన విషయం అదే.